హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Chethullo Dabbulu. ఈరోజు మన వీడియోలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ఎలా ఉన్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో చాలా యూస్ఫుల్ అయ్యే టాపిక్ అండి. అది ఏమిటంటే, మనం బంగారాన్ని తాకట్టు పెడుతూ ఉంటాం కదా, ఆ తాకట్టులో ఉన్న బంగారాన్ని ఎలా విడిపించుకోవాలనే టాపిక్ మీద ఈరోజు మనం డిస్కస్ చేద్దామండి. అలాగే నా వీడియోస్ చూస్తున్నాం అందరికీ నా రిక్వెస్ట్ అండి, ప్లీజ్ చాలామంది అయితే నాన్ స్క్రై సబ్స్క్రైబర్సే చూస్తున్నారు, ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. అలాగే ఎవరు కూడా లైక్ చేయట్లేదు. అండ్ మీరు ఇచ్చే లైక్, మీరు ఇచ్చేటువంటి కమెంట్స్కే మాకు చాలా బూస్టింగ్గా ఉంటుందండి. ఎందుకు అని అంటే, సో that మాకు కూడా ఓ నేను కష్టపడి చేసిన ఈ వీడియోకి నాకు ఇంతమంది సపోర్ట్ చేశారు అనే కాన్ఫిడెన్స్ మాకు వచ్చి, సో that మేము కూడా ఫర్దర్గా ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనే తాపత్రయంతో తాపత్రయంతో ఉంటాం కాబట్టి, సో మేము ఆ వీడియోస్కి మేము లైక్స్ కానీ మీరు ఇచ్చేటువంటి మోటివేషన్గా ఉంటుందండి మాకు. సో ఇప్పుడు అసలు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. బంగారం తాకట్టు పెట్టాలి, వడ్డీకి తెచ్చుకోవాలి, మన అవసరాలు తీర్చుకోవాలనే కదా మనకి గుర్తొచ్చేది. సో తాకట్టు పెట్టడంతో పండగ కాదండి, దాన్ని వడ్డీ ఎలా కట్టాలి. కొంతమంది అయితే సంవత్సరాలు సంవత్సరాలు ఆ బంగారాన్ని అయితే అలాగే వదిలేస్తారనమాట. అది పెరిగి పెరిగి ఆ వడ్డీ చక్రవడ్డీ అవుతుంది. ఒకవేళ వదిలేస్తే వేలానికి వెళ్ళిపోతుంది. ఇంకా మనం అది ఆ బంగారం బూడిదలో పోసినట్టే అయిపోతుంది అనమాట. బంగారం పెట్టడం అనేది ఒక సమస్య కాదండి, పెట్టచ్చు. కానీ అది మన గుదిబండగా, మెడకి చుట్టుకున్న గుదిబండలాగా అవ్వకూడదు అన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, మనము బ మనకి ఏదన్నా ఆపద వచ్చినప్పుడు కానీ, మనకి ఏదైనా అత్యవసరం వచ్చినప్పుడు ఇది మనకి గుర్తొచ్చేది ఏంటి, మన బంగారమే అనండి. ఎమర్జెన్సీ ఫండ్గా మనకు గుర్తొచ్చేది మన బంగారమే అన్నమాట. సో ఆ బంగారాన్ని మనం పెట్టేటప్పుడు దాన్ని ఎలా ఒక ప్లాన్ అయితే పెట్టినప్పుడు ఆ ప్లాన్నే మనం ఇంప్లిమెంట్ చేయాలి. ఎలా విడిపించుకోవాలి మన బంగారాన్ని, మనం ఇంటికి ఎలా తెచ్చుకోవాలి అనేటువంటి ప్లాన్ అనేది లేకపోతే కనుక అది మా ఆ అప్పు కాస్త మనకి మెడకి చుట్టుకున్న గుదిబండలాగా అయిపోతుంది అన్నమాట. నుంచి ఎలా బయటపడాలి, సో మన బంగారాన్ని మనం బయటికి ఎలా తెచ్చుకోవాలి, మనం ఎంతో ఇష్టంగా కొనుక్కున్నటువంటి మన బంగారాన్ని మనం ఎలా విడిపించుకోవాలనే దాని గురించి అండి ఈరోజు మనము డిస్కస్ చేసుకోవాలి. మనం ఏదన్నా అప్పు తెచ్చుకుంటే బయట వాళ్ళు చూడండి, మనము డబ్బు అప్పు తెచ్చుకున్నాం అనుకోండి, వాళ్ళు మనకి రిమైండ్ చేస్తూ ఉంటారు. కానీ బ్యాంకు వాళ్ళు మాత్రము ఎట్టి పరిస్థితుల్లో మనకి రిమైండ్ అనేది చెయ్యరు. కడితే కట్టాలే, లేకపోతే లాస్ట్లో ఒక నోటీస్ పంపిద్దాము అని చెప్పేసి వాళ్ళు కూడా చాలా కేర్లెస్గా ఉంటారన్నమాట. సో అందుకని మనము ఎప్పటికప్పుడు మనకి మనమే రిమైండ్ చేసుకుంటూ ఉండాలి. ఎలా తీర్చాలి, ఈ అప్పుని ఎలాగా తీర్చడానికి ప్లాన్లు వేసుకోవాలి అని చెప్పేసి అన్నమాట. నిజం చెప్పాలంటే ఈ బంగారం పెట్టేటప్పుడైతే అబ్బా అసలు ఎలా అంటే మనము ఆహా ఓహో నేను సంవత్సరంలో విడిపించేస్తాను, నాకు అసలు టార్గెటే అవసరం లేదు, నెల నెల పే చేసేస్తాను, నాకు ఇంకా చిటికలో అయిపోతుంది దీని అప్పు అన్నట్టుగా మనము ఏదో అంటారు కదా, ఛాతీని ఇలా చేసేసుకొని మనము విడిపించేస్తామన్న ధీమాతో ఉంటాము. కానీ అసలు పండగ వస్తుందన్నమాట. ఇప్పుడు తీర్చడానికి వచ్చేటప్పుడే తోటకూర మొక్కలాగా వాడిపోతామన్నమాట. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలనుకునేది ఏంటంటే, గోల్డ్ పెట్టేటప్పుడు మనకి ఎంత అవసరము, ఎంతో ఆపదతో మనకు కాపాడుతుందో, అలాగే విడిపించుకోవడానికి కూడా మనము దాని గురించి ఆలోచించాలండి. సరే సరే దాన్ని ఎలాగో పెట్టాము, విడిపించుకోవడానికైతే ఆలోచన చేస్తున్నాం కదా, బయట ఎలా తెప్పించాలనేది చాలామందికి అయితే ఈ సో ఆ బయటకు తెప్పించుకోవడానికి చాలామంది అయితే చాలా ఆలోచనలు చేస్తుంటారు, కానీ విఫలమైపోతూ ఉంటారనమాట. సో దాన్ని ఎలా బయటకు తెచ్చుకోవాలి అనే దాని గురించి అండి. సో ఆ టిప్స్ అయితే నేను బయటకు ఎలా మనము చెప్పుకుందాము. సో అలాగే ఆ తాకట్లో ఉన్న బంగారాన్ని బయటకు తెచ్చుకోవడానికైతే మనం కొన్ని సలహాలు అయితే నేను చెప్తానండి. అలాగే కొన్ని టిప్స్ అయితే నేను చెప్తాను. మీకు ఏది యూస్ఫుల్గా అనిపిస్తుందో దాన్ని మీరు పా మీకు నచ్చితే పాటించండి, లేకపోతే వదిలేయండి. సో ఫస్ట్ ఒక మొట్టమొదటిసారిగా మనం చేసేది ఏంటంటే వడ్డీ కట్టడం. అంటే ప్రతి నెల ఎంత వడ్డీ అయితే అవుతుందో ఆ వడ్డీ కడతామన్నమాట. కొంతమంది కొంతమంది ఏం చేస్తారంటే అసలు వడ్డీయే కట్టారు, సంవత్సరం ఆఖరిలో కడతారన్నమాట. సంవత్సరం ఆఖరిలో కట్టాలంటే అది ఏమవుతుంది, ఆఖరికి వడ్డీకి వడ్డీ అయ్యి చక్కెర వడ్డీ అవుతుందన్నమాట. చక్కెర వడ్డీ అయిన తర్వాత మనకేమనిపిస్తుంది, మెడకి మనం అనుకున్నట్టు మెడకి గుదిబండిలా అయిపోతుంది. అసలు కట్టలేదు, చక్కెర వడ్డీకి వడ్డీ అయ్యి వడ్డీ కూడా కట్టలేదు, సో వడ్డీకి చక్కెర వడ్డీ అయి కూర్చుందనమాట. సో మనం దీనికి ఈ పద్ధతి అయితే అస్సలు అట్లా ఫాలో అవ్వద్దండి. సో మంత్లీ మంత్లీ మనము అట్లీస్ట్ మనము వడ్డీ అయితే కట్టుకుంటా వచ్చామనుకోండి, ఆ వసలు ఆ అసలుది ఎలా తీర్చాలనే దాని గురించి అయితే ఆలోచన చేస్తామన్నమాట. సో ఫస్ట్ మనము మంత్లీ వడ్డీ మనకి ఎంత కష్టం వచ్చినా సరే మనల్ని ఆదుకుంది కదా కష్టాల్లో ఉన్నప్పుడు, సో ఆమెను కూడా మనం అదే విధంగా ఆదుకుంటూ మంత్లీ మంత్లీ అయితే కట్టేసుకుంటూ వచ్చేయాలండి.
అది ఫస్ట్ పద్ధతి. అదే ఇంకొక సెకండ్ పద్ధతి ఏంటంటే, జాబ్ చేసే వాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఎప్పుడో ఒకసారి బోనస్లు అయితే వస్తూ ఉంటాయి. ఇయర్లీ వన్స్ అయితే ఖచ్చితంగా వస్తుంది అనమాట బోనస్ అనేది. సో ఆ బోనస్ వచ్చినప్పుడు యాజ్ it ఈజ్గా తీసుకెళ్ళి బ్యాంకుకి బ్యాంక్ అకౌంట్లో వేసేయడమే అనమాట. అదే గోల్డ్ అకౌంట్కి వేసేయాలన్నమాట. అలాగే ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా అమౌంట్స్ వస్తున్నప్పుడు దాన్ని తీసుకెళ్ళి యాజ్ it is ఇంకా దానికే అనమాట, ఇంకా దేనికి మనము పెట్టుకోకూడదు అనమాట ఖర్చులు అనేవి. సో ఆ బంగారం అప్పుకే అన్నట్టుగా దాంట్లోకి వేసేసుకుంటూ వచ్చేస్తూ ఉండాలన్నమాట. సో ఇలా అనుకోండి, మనకి అసలుకి అసలు తగ్గుతుంది, వడ్డీ తగ్గుతుంది, నెక్స్ట్ లాస్ట్లో ఎంతో కొంత పే చేసేసి మన బంగారాన్ని అయితే మనము విడిపించేసుకోవచ్చు అనమాట. ఇది కూడా నాకు తెలిసి చాలా బెస్ట్ అండ్ చాలా ప పద్ధతి అయినటువంటి టిప్ అనమాట. ఇంకోటి వచ్చేసి బుల్లెట్ బుల్లెట్ పేమెంట్ ఏంటంటే, అసలు మనము గోల్డ్ అప్పు తెచ్చేసుకున్నాం అనమాట. తెచ్చుకున్న తర్వాత మనకేంటంటే ఒక ధీమా, ఎక్కడి నుంచి ఏమన్నా అమౌంట్ వచ్చింది ఉండేది ఉండదు అనుకోండి, అప్పుడు ఏమనుకుంటాం, ఒకేసారి అసలు ప్లస్ వడ్డీ కట్టేయచ్చులే అని అనుకుంటాం అన్నమాట. అనుకున్నప్పుడు ఇక్కడ ఏమవుతుంది, వన్ ఇయర్కి మనము ఇంకొక వన్ ఇయర్ లేదా ఒక వన్ మంత్లో వన్ ఇయర్ అయిపోతుందంలో బ్యాంక్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మనకి ఈ మీరు తీసుకున్న ఈ అమౌంట్కి ఇంత వడ్డీ అయ్యింది, అసలు ఇంత, మీరు ఇంత పే చేయాలని మనకి స్లిప్ రాసి ఇస్తారనమాట. సో అప్పుడు మనం అదంతా పే చేసేసి మళ్ళీ మనము మనది మనం తెచ్చేసుకోవడమే గో. అలాగే ఇంకొక ఆప్షన్ వచ్చేసి బ్యాంక్ జాబ్ చేసే వాళ్ళకి ఈఎంఐ ఒక పద్ధతి ఉంటుందండి. సో అందులో ఏంటంటే ఆటోపే చేసుకోవడం అనమాట. సో సపోజ్ మంత్లీ ఎలా అంటే, ఇప్పుడు మనమే ఇప్పుడు మన అకౌంట్లో శాలరీ పడుతుంది అనుకోండి, మన అకౌంట్లో ఉంది అమౌంట్, ఆ మంత్లీ నేను కంపల్సరీగా ఒక లక్ష ఒక లక్ష రూపాయలు మనం అప్పు తెచ్చుకుంటే మంత్లీ కంపల్సరీగా అకౌంట్కి రూట్ అయిపోవాల్సిందే అనమాట. ఐదు వేలు నేను కట్టాలనుకుంటున్నాను అని ముందే టార్గెట్ పెట్టుకున్నామనుకోండి, ఐదు వేలు ఖచ్చితంగా అకౌంట్లోకి పడిపోవాల్సిందే అనమాట. సో లాస్ట్ బ్యాలెన్స్లో ఎంతైతే ఉంటుందో ఆ అమౌంట్ వరకే మనము వడ్డీ సో అలా పే చేస్తూ వస్తూ ఉంటే మీకు తెలిసిపోతుంది, చాలా అంటే చాలా రెడ్యూస్ అవుతుంది కూడా వడ్డీ అన్నమాట. సో లాస్ట్కి వచ్చేసరికి మనకి చాలా అసలు ప్లస్ వడ్డీ తగ్గుతుంది. అప్పుడు మీరు ఎంత పే చేయాలనేది చెక్ చేసుకొని పే చేసేయచ్చు అనమాట. ఇది కూడా ఒక పద్ధతి. ఇంకొక పద్ధతి ఏంటంటే, సో అసలు కట్టలేదు ప్లస్ వడ్డీ కట్టలేదు అనమాట. ఇక్కడ ఈ ఆప్షన్లో ఏం చేస్తారంటే వాళ్ళు వేలం వేస్తారు. సో మనం వెళ్ళి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలి, సార్ ఇది మేము సెంటిమెంట్గా తీసుకున్న గోల్డ్ అండి, సో ఇది మేము పోగొట్టుకోవడానికి ఇష్టం లేదు, సో ప్రస్తుతానికైతే మా దగ్గర కూడా డబ్బు లేదండి, సో మీరు ఏదన్నా సలహా ఇస్తే మేము పాటిస్తామంటే డెఫినెట్లీ వాళ్ళు ఏంటంటే కొంతమంది అది ఎవరో మనల్ని అర్థం చేసుకున్న బ్యాంకర్స్ అయితే మాత్రం తప్పకుండా మనకి ఈ సిచ్యువేషన్లో అయితే హెల్ప్ చేస్తారండి. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ అమౌంట్ తీసుకొచ్చి మన అకౌంట్లో వేసి మన గోల్డ్ని అంటే వాళ్ళు మళ్ళా తాకట్టులోకి మళ్ళా ఫస్ట్ నుంచి అన్నట్టుగా తీసుకొస్తారనమాట. But end of the day మళ్ళా అసలైంది కట్టాలి, వడ్డీ కట్టాల్సిందే. అది లేదు కొంతమంది ఏం చేస్తారంటే, సార్ నాకు అయితే గోల్డ్ కావాలండి, మీరే ఏదో ఒక సలహా ఇవ్వండి అని అడిగినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే, కొంతమంది బ్యాంకర్స్ అనే చెప్తున్నానండి, ఎందుకంటే ఈ సిచ్యువేషన్ మేము ఫేస్ చేసాం కాబట్టి నేను చెప్తున్నాను. వాళ్ళు ఏం చేస్తారంటే పర్సనల్ లోన్ అంటే ఆ బ్యాంక్ వాళ్ళే మనకి పర్సనల్ లోన్ లాగా ఇచ్చి ఆ పర్సనల్ లోన్తో మన కట్టేసి మన గోల్డ్ మనం తీసేసుకుంటాం. బట్ ఆ పర్సనల్ లోన్కి అయితే మళ్ళీ అగైన్ మనకి మంత్లీ ఇంట్రెస్ట్ అనేది, సో కాకపోతే వస్తువు అనేది వచ్చింది, కొంచెం రిలీఫ్ ఉంటుంది. ఏంటంటే వస్తువు పోలేదు, మనకు వచ్చింది. బట్ మనకేమవుతుంది, మళ్ళీ ఈఎంఐ ప్రాసెస్ అయితే కంపల్సరీగా ఉంటుందన్నమాట. అదొక పద్ధతి అనమాట. మన అవసరానికి ఎంత మన ఆపదలో ఉన్నప్పుడు ఎంత ఇదిగా మనకి హెల్ప్ చేసిందో అదేవిధంగా మనం మనం దాన్ని తెచ్చుకోవడానికి అంతే సీరియస్గా మనం ప్లాన్ చేసుకోవాలండి. మన ఇంటికి మన బంగారాన్ని తెచ్చేసుకోవాలి, నేను వేసుకోవాలి అన్నట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఈ పద్ధతిలో అయితే ఇప్పుడు నేను చెప్పిన టిప్స్లో అయితే నేను ఒక పద్ధతి అయితే పాటించి నేను ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ ట్వంటీ టూ థౌజండ్కి అయితే పెట్టానండి. అది నేను వన్ ఇయర్లో క్లియర్ చేసేసాను. వన్ ఇయర్లో కాదు, వన్ ఇయర్ లోపే నేను క్లియర్ చేసేసాను. దాన్ని ఎలా క్లియర్ చేశాను అనేది ఇంకొక వీడియో చేస్తానండి. సో ఈరోజు ఇవాళ ఈ వీడియో మీ యొక్క ఎవరికైనా సరే నచ్చినట్లుగా ఉంటే కనుక ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. సో that comment రాయడం వల్ల ఏమవుతుందంటే పది మంది చూస్తారు కాబట్టి వాళ్ళు కూడా ఓ ఇదేదో నాకు యూజ్ఫుల్ అయ్యేలాగా ఉంది అని వాళ్ళు కూడా ఈ టిప్ మన టిప్ ఫాలో అయ్యి వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా అండి. సో మనము ఇంకో పది మందికి లైఫ్ లెసన్స్ నేర్పించిన వాళ్ళము అవుతాం ఫ్రెండ్స్. అందు అదండి ఈరోజు వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you thank you for watching.